ఓకే, రైట్, చలో. హాయ్, నమస్తే అండి. రన్నింగ్ కాంపిటీషన్స్ మన కొల్లాపూర్లో జరుగుతాయి. Okay, right, right, super, super. చెప్పు అరవింద్, ఏం జరుగుతుంది నెక్స్ట్?
అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికీ గుడ్ ఈవినింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. మన Msrclinic తరపు నుంచి డాక్టర్ రమేష్ సార్ ఒక చిన్న ఈవెంట్ కండక్ట్ చేయబోతున్నారు. కొల్లాపూర్ మండల గ్రామంలో, చుట్టుపక్కల గ్రామంలో ఉన్న వాళ్ళు,
పర్లేదు చెప్పు, నేను కట్ చేస్తాను.
చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మొత్తం కొల్లాపూర్ మండలానికి సంబంధించిన వాళ్ళందరూ ఈ ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. దీనికి మనీ ప్రైజ్ గిట్ట ఉంటుంది. First prize 3000, second prize 2000, third prize 1000 ఉంటుంది. అయితే ఈవెంట్ 3 KM అనమాట, మన సోమశిల రోడ్లో కండక్ట్ చేయబడుతుంది. ఈ డిసెంబర్ 17కి డిసెంబర్ 17 తర్వాత రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవుతుంది.
17 తర్వాత, 17 తర్వాత.
డిసెంబర్ 17 తర్వాత సండే ఎప్పుడు వస్తుందో ఆ సండే రోజు మన ఈవెంట్ కండక్ట్ చేసుకుంటున్నాం. రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది 3 KM. దీనిలో ఏజ్ కేటగిరీ వచ్చేసి 14 టు 16 ఇయర్స్ అనమాట. 8th, 9th, 10th, ఈ ఫోర్ క్లాసెస్ అంటే 14, 15, 16, 17 ఈ ఏజ్ కేటగిరీ వాళ్ళు దీనిలో పాల్గొనాల్సి వస్తుంది. దీనిలో ఈ పాల్గొన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫీజు 50 రూపీస్ ఉంటుంది. దీనిలో ఇంకోటి మార్నింగ్ వచ్చేసి మనకి 4కి స్టార్ట్ అవుతుంది. 4:30కి అట్లా వచ్చినా ఓకే మీకు. ఓకే, 4:30కి స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 17లో త్వరలో ఈవెంట్ కండక్ట్ చేస్తున్నాం కాబట్టి అప్పుడు కలుద్దాం. బాయ్.
ఓకే ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Msrclinic నుంచి మన డాక్టర్ రమేష్ సార్ దీన్ని కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మన సార్కి యూట్యూబ్ ఛానల్ ఉంది. సార్ పెద్ద ఫిజియోథెరపిస్ట్ అనమాట, డాక్టర్ అనమాట. ఆ సార్ ఛానల్ ఉంది కాబట్టి సార్కి ఖచ్చితంగా మనం సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సార్ అథ్లెట్స్కి ఇప్పుడు చాలా మంది వేరే సైడ్ అథ్లెటిక్స్ అనేటివి ఎక్కడ కండక్ట్ చేయట్లేదు, గుర్తించట్లేదు. బట్ ఈసారి గుర్తించి మనకి అథ్లెటిక్స్ కండక్ట్ చేసి దానిలో ఎవరైతే ఎక్కువ ఎవరికైతే స్కిల్స్ ఉంటాయో, ఎవరైతే రన్నర్ కావాలనుకుని ఇప్పుడు నాలాగైతే ఇప్పుడు నాకు సారే సపోర్ట్ చేసారు. నేను సార్ వల్లనే ఇంత దాకా వచ్చాను అనమాట. ఆల్మోస్ట్ ఇప్పుడు రేపు వచ్చే వాళ్ళకి నేను ఆల్మోస్ట్ అందరికి తెలుసు అనుకుంటున్నా. అయితే సారు ఇప్పుడు నాలాగానే ఇప్పుడు ఎలా అయితే స్పాన్సర్ ఉన్నారో సార్ ఇప్పుడు నాకు స్పాన్సర్ అనమాట. ఇప్పుడు నాలాగా ఎవరైతే రన్నింగ్ చేసి రేపు కాంపిటీషన్లో గెలుస్తారో వాళ్ళకి సపరేట్గా ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. అలా సారు మనకి స్పాన్సర్ ఇస్తున్నారు కాబట్టి ఆ మాత్రం దానికైనా సరే మనము Msrclinic తరపు నుంచి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుతున్నాం.
Okay, thank you.